హలో బ్యూటిఫుల్ లేడీస్, అందరికీ నమస్తే. Welcome to Samvi's Creations. ఇప్పుడు చూసిన శారీస్ అన్ని గద్వాల్ టర్నింగ్ బార్డర్ శారీస్ అండి ఇవి. అండ్ మీనాకరీ వీవింగ్ అని కూడా పిలుస్తారు. ఈ శారీని రెండు రకాలుగా పిలుస్తారండి. సో మీకు క్లియర్గా ఉండడానికి నేను రెండు విధాలుగా చెప్తున్నాను. అండ్ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, అసలు మిస్ చేయొద్దు. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మంచి కలెక్షన్స్ అన్ని, యూనిక్ కలెక్షన్స్ అన్ని ఉంటున్నాయి. అండ్ చూసారా, ఇది మంచి రిన్ బ్లూకి సిల్వర్ జరీ వీవింగ్ అండి. ఇది సెల్ఫ్ కాంబినేషన్. మనకి ఇది వరకు కాంట్రాస్ట్ అనేది ట్రెండింగ్ లో ఉండే, ఇప్పుడు సెల్ఫ్ ట్రెండింగ్ అయింది కదా. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్స్. మొత్తం అసలు రిన్ బ్లూ మీద సిల్వర్ అనేది ఒక రేంజ్ లో హైలైట్ అయిపోతుందండి. ఇది వీడియోలో కంటే డైరెక్ట్ గా ఇంకా చాలా బాగుంది కడితే మాత్రం. అసలు బార్డర్ చూసారా ఎంత బాగుంది. బార్డర్ లో కూడా మళ్ళీ ఆ పికాక్ కి కానీ పక్కన చక్రంకి కానీ మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లో హైలైట్ చేశారండి మన వీవర్స్. అండ్ చాలా మంచిగా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి వన్ మీటర్ పైన ఉంటుందండి, అంత హెవీ డీటెయిలింగ్. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. పేస్టల్ కలర్ ఇష్టపడే వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది. రొటీన్ బార్డర్ కాకుండా చాలా లేటెస్ట్ గా ట్రెండీగా ఉంది అండి. ఎవరైనా డిఫరెంట్ గా ట్రై చేయాలని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ కాంబినేషన్ ఇది, బెస్ట్ చాయిస్ అని కూడా చెప్పొచ్చు. అండ్ పైన బార్డర్ చూడండి. అండ్ ఇక్కడ పికాక్స్ మధ్యలో ఒక సిల్వర్ మామిడి పింజ కూడా నేసారనమాట మన వీవర్స్. మీ కింద కనిపిస్తున్నాయి కదా. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇది ఈ శారీ మనకి ఏమంటారు, ఈ పిస్తా గ్రీన్ లైట్ పిస్తా మీద గోల్డ్ ఏం కనిపిస్తుంది అని అనుకుంటాం కానీ చాలా బాగుంటుంది. ఎంతమంది ఉన్నా మీరు చాలా యూనిక్ గా కనిపిస్తారు, అంత బాగుంది ఈ శారీ. అండ్ ఇలాంటి శారీస్ కి మనకి వర్క్ కూడా అవసరం లేదండి బ్లౌజ్ కి. అండ్ చీరనే అంత హైలైట్ అయిపోతుంది అనమాట మనకి. అండ్ ఇక్కడ బ్లౌజ్ కూడా చూస్తున్నారు మీరు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ప్లెయిన్ వచ్చేసి కింద పెద్ద బార్డర్ ఉంటుందండి. అండ్ వన్ మీటర్ పైనే ఉంటుంది. ఇది హ్యాండ్లూమ్ కాబట్టి హైట్ లెంత్ చాలా ఎక్కువనే ఉంటదండి. మీరు సిక్స్ ఫీట్స్ ఉన్నా కూడా మీకు సరిపోతుంది. అండ్ ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ కి మిర్చి రెడ్ ఎంత బాగుంది అసలు. పెళ్లి కూతుర్లకి బెస్ట్ చాయిస్ అండి ఇది. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది. అండ్ హాఫ్ వైట్ కి మెరూన్ తర్వాత నెక్స్ట్ కాంబినేషన్ పెళ్లి కూతురు కంటే ఇదే చెప్తానండి నేను. ఎందుకంటే మా దగ్గర ఇప్పటికి థౌజండ్స్ ఆఫ్ శారీస్ సేల్ చేసామండి పెళ్లి కూతుర్లకి. అండ్ బార్డర్ చూడండి ఎంత మంచిగా ఉంది. పికాక్స్ కూడా చూడండి ఎంత బాగుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. బార్డర్ చాలా పెద్దగా ఉంటుంది కింద. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్, ఇదే చిన్న బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ బుటీస్ దగ్గర దగ్గరకు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ మనకి లోపల రన్నింగ్ లో వస్తుందండి.
అండ్ ఇది వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి, లైట్ సీ గ్రీన్, డార్క్ కాదు, లైట్ సీ గ్రీన్ కి సిల్వర్ జరీ వీవింగ్. ఇది నార్మల్ బార్డర్ కాదండి, డబుల్ బార్డర్ వచ్చినట్టు ఉంది. అసలు ఈ శారీ చూస్తుంటే మాత్రం నిజంగా చాలా టెంప్టింగ్ గా ఉంది. ఈ శారీ ఎవరు తీసుకుంటారో మాత్రం వాళ్ళు చాలా లక్కీ, అంత బాగుంది. డిఫరెంట్ గా ఇన్ని వేల చీరలు సప్లై చేసినామండి మేము ఇన్ని ఏళ్ళ నుంచి, ఇంత డిఫరెంట్ గా ఇంత యూనిక్ ఎప్పుడు రాలేదు నిజంగా, అంత బాగుంది శారీ ఇది. చూడండి బుటీస్ కూడా ఆల్ ఓవర్ ఉన్నాయి. అండ్ బార్డర్ చూడండి, ఒక కడ్డీ బార్డర్ పైన ఇది పికాక్ కానీ ఎలిఫెంట్, ఈ ఎలిఫెంట్ పికాక్ ఏ చీరకు వచ్చినా ఆ చీరకు అందమే పెరిగిపోతుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత బాగుంది. ఆ నెమలి, ఒక ఒక లైన్ అంతా నెమలి, ఒక సైడ్ అంతా బుట్టీస్, పెద్ద బూటీస్, ఎంత బాగుంది. దగ్గర దగ్గరికి వన్ మీటర్ పళ్ళు, హెవీ రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. అండ్ మీరు దగ్గర నుంచి చూసుకోండి, పైన చిన్న బార్డర్ ఉంది, ఇదే బార్డర్ చిన్నగా వస్తుంది. అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్. అండ్ ఇవి handloom sarees, pure handloom sarees కాబట్టి హైట్ లెంత్ చాలా పొడవు ఉంటుంది, ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. అండ్ ఇది వచ్చేసి యాష్కి మెజంతా పింక్, చూసారా ఎంత బాగుంది. కడ్డీ బార్డర్కి పైన ఎలిఫెంట్స్ అండ్ పికాక్ పురి విప్పుకొని ఉందండి. అసలు ఆ బార్డర్ చూస్తుంటేనే మనం ఒక ఏమంటారు మంచి ఫీల్ ఉంది, అంత బాగుంది నిజంగా. ఒక ట్రెడిషనల్ ఏమంటారు ఒక పండగ వాతావరణమే ఆ చీరలో ఉంది, అంత బాగుంది. అండ్ చూసారు కదా పళ్ళులో కూడా ఎలిఫెంట్స్, పైన అంతా ఎలిఫెంట్స్ వీవింగ్. ఆ ఎలిఫెంట్స్ మీద కప్పిన క్లాత్ కూడా ఒకటి పింక్ ఒకటి గ్రీన్, అసలు ఆ చిన్నది కూడా మిస్ చేయలేదు, అంత బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కి బార్డర్ ఇలా వస్తుంది. కొన్ని శారీస్ కి మీకు డౌట్ రావచ్చు, కొన్ని లోపల ఉన్నాయి అని అంటున్నారు కదా అని, డిపెండ్స్ అపాన్ వీవర్ అండి. కొంతమంది బ్లూ బ్లౌజ్ ఫస్ట్ స్టార్టింగ్ లో వేస్తారు, కొంతమంది లాస్ట్ లో వేస్తారు. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్, అండ్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. ఒకప్పుడు లావెండర్ ఫుల్ ట్రెండింగ్ ఉండే కదా, ఇప్పుడు ఆరెంజ్ బూమింగ్ అండి. బార్డర్ చూసారా ఎంత బాగుంది, ఒక బంచ్ మీద పికాక్ వచ్చి కూర్చుందండి. అండ్ మొత్తం ఇట్లా లైన్స్ వచ్చి ఒక లైన్లో నెమలీస్, ఒక లైన్లో బుట్టీస్ అలా వచ్చి, అది కూడా gold and silver zari. And పళ్ళు చూడండి, వామ్మో కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అండ్ క్వాలిటీ వైజ్ మాత్రం ఒక పది రూపాయలు ఎక్కువే ఉంటుందండి మా దగ్గర కాస్ట్, బయటతో పోలిస్తే ఎక్కువే ఉంటుంది. కానీ క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది. క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదండి మేము, అంత బాగుంది. అండ్ బార్డర్లో ఉన్న పికాక్స్ని గమనించారా మీరు? బాగా చూడండి, ఒకటేమో బంచ్ని చూస్తుంది పికాక్, ఇంకొకటేమో వెనక సైడ్ తిరిగి చూస్తుంది. అసలు బార్డర్లో ఇంత వేరియేషన్ సూపర్ అదిరిపోయిందండి సారీ. అండ్ ఇది వచ్చేసి సీ గ్రీన్, Rama sea green mix pattu కాబట్టి షేడ్ ఉంటుంది. అండ్ బార్డర్ పైన బార్డర్ అండి. అండ్ ఆ రౌండ్ చక్రంలోనే నెమలి పురి విప్పుకొని ఎట్లా తిప్పిరండి మన వీవర్స్, అసలు అదిరిపోయింది. అండ్ ఆల్ ఓవర్ లైన్స్ వచ్చి ఇట్లా బుటీస్ వచ్చి ఉంటాయి మనకి with gold and silver combination. పైన వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. అండ్ పళ్ళు చూసారా ఎంత బాగుంది. అండ్ మనకి ఏమంటారు, ఈ టర్నింగ్ బార్డర్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది మీకు తెలియాలి అంటే నేను ఒక షార్ట్ పెట్టానండి మన ఛానల్లోనే, శారీ టర్నింగ్ బార్డర్ శారీ కట్టుకొని మీరు ఒకసారి ఆ శారీని చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాను. నేను కావాలంటే నేను ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత ఒకసారి దాన్ని కూడా చూసేయండి, మీకు ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేది. క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యే పని లేదండి మేము. అండ్ చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది చిన్న బార్డర్ అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ అదే బార్డర్ వచ్చి ఉంటుంది. చూస్తున్నారు కదండి, అన్ని హ్యాండ్ పిక్డ్ కలెక్షన్స్, అన్ని చాలా బాగున్నాయి. ఇట్లా చూస్తేనే తీసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్, ఇందాక మీరు రామ గ్రీన్ చూసారు కదా, అందులోనే ఇది సేమ్ ఆరెంజ్ కలర్ అండి. మనకి ఎట్లా అంటే కొన్ని దాంట్లో మాత్రమే మనకి కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. మా దగ్గర మాత్రం అన్ని డిజైనర్ శారీస్ కాబట్టి కలర్ ఆప్షన్ అనేది చాలా తక్కువ. సో మీకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకోండి. అండ్ ఇవే సేమ్ పీసెస్ అంటే కొన్ని దాంట్లో మాకు సేమ్ దొరుకుతాయి, కొన్ని దొరకవండి. వన్ పీస్ ఎట్ ఏ టైమే వస్తే వెళ్ళిపోతాయి మళ్ళీ. అండ్ ఒకసారి ఈ శారీ చూడండి, వాయిలెట్ కలర్ మీద గోల్డ్ అసలు అద్భుతంగా కనిపిస్తుందండి. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి అనుకోండి, అంత మంచి డిజైన్ ఇది. నిజంగా ఈ శారీ ఎవరు తీసుకుంటారో కానీ మహారాణి లానే కనిపిస్తారండి. బుటీస్ చూడండి ఎంత దగ్గర దగ్గరికి ఆల్ ఓవర్ బుటీస్, శారీ అంతా ఇలానే ఉంటుంది. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్ అండ్ కింద పెద్ద బార్డర్ అండి. And all over sari Paithani weaving లాగా ఉంది ఈ శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుందండి, వైలెట్ కలర్కి సేమ్ కింద పెద్ద బార్డర్ ఉంది కదా, అదే బార్డర్ వస్తుంది. అండ్ చాలా మంచి కాంబినేషన్స్, మంచి మంచి కలర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు రాబోయే వరలక్ష్మి వ్రతంకి కానీ పెళ్లిళ్ళ సీజన్కి మంచి మంచి అదిరిపోయే కలెక్షన్స్తో మేము రెడీగా ఉన్నాము. మీరు రెడీగా ఉన్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం. Please like, share and subscribe my channel. Thanks for watching.